The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయానంద్. నేను పిల్లల డాక్టర్ని. ప్రత్యేకంగా బేబీ డాక్టర్ అంటారు, అంటే నియోనటాలజిస్ట్. సో ఆగస్టు మొదటి వారం ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటాం. ఎందుకు అంటే అందరికీ తల్లిపాల యొక్క గొప్పతనాన్ని, దాని యొక్క ప్రాశస్త్యాన్ని తెలియజేయడానికి, పుట్టిన ప్రతి బిడ్డకి మొదటి 6 నెలలు తల్లిపాలే అందించేలా చూడడానికి అవగాహన పెంపొందించేటువంటి కార్యక్రమం ఇది. అంటే మరి ఒక బిడ్డ, ఒక శిశువు పుట్టగానే అతి సహజంగా తల్లిపాలు తాగాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఉండడం లేదు? ఎందుకు 100% మంది పిల్లలు, పుట్టిన శిశువులు తల్లిపాలు పొందలేకపోతున్నారు అని అడిగినట్లయితే దానికి చాలా కారణాలు. అంటే ఒక ప్రధానమైనటువంటి కారణం ఏంటయ్యా అంటే ప్రత్యామ్నాయం, అంటే ఆల్టర్నేటివ్ ఉండడం, అవగాహన రాహిత్యం, అంటే సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోవడం. సో మొదటి 1 లేదా 2 రోజులు తల్లికి వచ్చే పాలు చాలా కొద్దిగా, కానీ అది బై నేచర్ ప్రకృతి పరంగానే పాలు కొంచెం తక్కువ వస్తాయి. ఎందుకంటే పుట్టిన ప్రతి బిడ్డ మొదటి 2-3 రోజుల్లో కొంత డిహైడ్రేట్ కావాలి. ఎందుకయ్యా అంటే వాళ్ళు బాడీలో వాటర్తో పుడతారు. సో చాలా ఎక్కువ పాలు కావాల్సి వస్తుందని, అసలు బిడ్డకి ఏమీ పాలు సరిపోవట్లేదని మొదటి రోజే వేరే పాలు ఇవ్వడం ద్వారా బిడ్డ ఆ తర్వాత పూర్తిగా పాలు తాగడం చేయడు. కాబట్టి ఆ ప్రత్యామ్నాయం ఉండడం, అంటే అవగాహన లేకపోవడం, అంటే కొద్ది పాలే మొదటి 1-2 రోజులు సరిపోతాయి అన్న విషయం తెలియాలి. ఇది మొదటి నుంచే అటు తల్లులకి, తర్వాత మొత్తం కుటుంబానికి అందరికీ అవేర్నెస్ పెంచాలి. సో మరి తల్లిపాలు ఎంత గొప్పవి అని అడిగినట్లయితే తల్లిపాల వల్ల చాలా చాలా లాభాలు, చాలా లాభాలు. సో బిడ్డకి పుట్టగానే బిడ్డకి పూర్తి రక్షణ ఇచ్చేటువంటి రక్షక ప్రోటీన్లు, యాంటీబాడీస్ అంటాము. ఆ ముర్రు పాలు అంటే కొంచెం గాఢ పసుపు రంగులో ఉండేటువంటి మొదటి పాలని ముర్రు పాలు అంటాం, కొలెస్ట్రమ్ అంటాము. దాంట్లో ఈ ప్రోటీన్లు ఉండడము, బిడ్డకి ఇన్ఫెక్షన్ నుంచి రక్షించడము, అంటే ఇది నిజంగా చెప్పాలంటే మొదటి వ్యాక్సిన్ ఇది బిడ్డకి. సో ఇంకొక ముఖ్యమైన విషయం అంటే బిడ్డకి అన్ని రకాల పోషక విలువలు పాల ద్వారా రావడం. ఇక తల్లి ఎప్పుడైతే బిడ్డకి పాలిచ్చే క్రమంలో దగ్గరగా తీసుకుంటుందో దాని కారణంగా ఒక చక్కటి బాండింగ్ ఏర్పడుతుంది. అంటే ఒక మానవీయటువంటి బంధం. అది నిజంగా చెప్పాలంటే మనిషి చక్కటి ప్రవర్తన ఉండడానికి ఈ బాండింగ్ అనేది మొదటి నుంచి చాలా ముఖ్యం. సో ఏ పిల్లలైతే తల్లిపాలు తాగుతారో, తల్లికి దగ్గరగా ఉంటారో ఆ పిల్లల యొక్క ప్రవర్తన బాగుండడానికి ఆస్కారం ఎక్కువ. సో అంటే మనము కేవలం న్యూట్రిషన్ని కొంతవరకు రీప్లేస్ చేయగలుగుతాము పోతపాల ద్వారా, కానీ తల్లిపాల ద్వారా వచ్చేటువంటి అనేకమైనటువంటి ప్రయోజనాల్ని పోతపాలు కనీసం దరిదాపుల్లో కూడా రాదు. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒకవేళ తల్లికి ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా కూడా అది బిడ్డకు వచ్చే రాకముందుకే తల్లి యాంటీబాడీస్ తనలో ప్రొడ్యూస్ చేసి బిడ్డకి ఇస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఇంకోటి, బిడ్డ యొక్క అవసరాలకు అనుగుణంగా ఈ పాలు ఎప్పుడూ మారుతూ ఉంటాయి. అంటే కస్టమైజ్డ్గా, అంటే ఇది అనుక్షణం బిడ్డ అవసరాలకి అనుగుణంగా మారేటువంటి ఒక అద్భుతమైనటువంటి బయోలాజికల్ ఫ్లూయిడ్, జీవ రసాయన ద్రవం. సో దీన్ని ఎవరు కూడా ప్రతిసృష్టి చేయలేరు. దాన్ని అంటే తల్లి పాలని తిరిగి అటువంటి పాలని ప్రొడ్యూస్ చేయడం ఎవరికీ సాధ్యం కాదు సృష్టిలో. ఎందుకు అంటే అది ఆ బిడ్డకి ప్రత్యేకం. సో ఇకపోతే ఈ బిడ్డలకి అలర్జీస్ తక్కువ, అంటే సో అదేవిధంగా విరేచనాలు, డయేరియా వ్యాధి, నిమోనియా, ఓవరాల్గా ఏ బిడ్డలైతే తల్లిపాలు తాగుతారో ఆ పిల్లల్లో అంటే వాళ్ళల్లో మొర్టాలిటీ అంటే చనిపోయేటువంటి పిల్లలు, అంటే ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అంటాము. ఎప్పుడైతే తల్లిపాలను మనం బాగా బిడ్డలకి ఇస్తామో ఆ పిల్లలు మొదటి సంవత్సరంలో తర్వాత కూడా ఇన్ఫెక్షన్ల బారిన పడి చనిపోకుండా ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో అదేవిధంగా ఈ తల్లిపాల వల్ల తల్లికి కూడా ఎన్నో ప్రయోజనాలు.
సో ముఖ్యంగా ప్రెగ్నెన్సీలో తల్లి ఒక 10-12 కిలోల బరువు పెరుగుతుంది. సో ఎప్పుడైతే పాలు ఇవ్వడం మొదలు పెడుతుందో తను బిడ్డ కోసమై ఎక్కువ క్యాలరీలు వెచ్చించాలి. సో బరువు తగ్గుతున్నారు. అదేవిధంగా పాలు ఇచ్చే తల్లిలో ఆ గర్భాశయం, గర్భం అని అంటే ఆ యుట్రస్ అనేది కూడా మెల్లమెల్లగా తొందరగా అది అంటే ప్రెగ్నెన్సీ కంటే ముందు స్టేజ్కి రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా తల్లిలో క్యాన్సర్ రాకుండా రక్షిస్తుంది. సో ఇలా అనేకమైనటువంటి ప్రయోజనాలు అటు తల్లికి ఇటు బిడ్డకి. ఇంకొక విషయం, సమాజానికి కూడా ఇది ఎంతో ఉపయోగం. ఇది చాలా ఎకనామికల్, అంటే కొన్ని వేల కోట్ల రూపాయలని మనం ఆదా చేయవచ్చు. అదే పోతపాల ద్వారా అయితే డబ్బాలు కొనడం, మళ్ళీ వాటికి ఇవ్వడానికి బాటిల్స్ కొనడం, మళ్ళీ స్టెరిలైజేషన్కి సామాన్లు కొనడం. సో వాటన్నిటి ఖర్చు ఒకటైతే ఆ బిడ్డలు సిక్ అయినప్పుడు లేదంటే అంటువ్యాధుల ద్వారా, ఇన్ఫెక్షన్ డిసీజ్ ద్వారా అడ్మిట్ అయినప్పుడు జరిగేటువంటి ఖర్చు ఒకటి. పోనీ ఇదంతా ఖర్చు పెట్టినా కూడా వీళ్ళకంటే వాళ్ళు బెటర్గా ఉంటారంటే ఉండరు. సో వాళ్ళ ఏ పిల్లలైతే పోతపాలు తాగుతారో వాళ్ళల్లో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ. అదే తల్లిపాలు తాగే బిడ్డ అంటే ఎప్పుడు అప్పటికి రెడీమేడ్గా ఎటువంటి స్టోరేజ్ లేకుండా ఆ తల్లి ఇవ్వగలుగుతుంది. కాబట్టి తల్లి పాల వల్ల ప్రయోజనాలు అటు తల్లికి, ఇటు బిడ్డకి, కుటుంబానికి, మొత్తం సమాజానికి. సో దురదృష్టవశాత్తు ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి తల్లిపాలు మనం ప్రతి బిడ్డకు అందడం లేదు. సో దానికి ఇంతకుముందు అనుకున్నట్లు బహు కారణాలు. ఒకటి, కొంతవరకు అవగాహన లేకపోవడం. రెండవది, తల్లి ఏ తల్లి అయితే పాలిస్తుందో పాలిచ్చే ఆ తల్లికి సరైనటువంటి సపోర్ట్ లేకపోవడం, అటు కుటుంబంలో కానివ్వండి, తర్వాత తను పనిచేసే ప్లేస్లో కానివ్వండి, తర్వాత వాళ్ళు వేరేతత్ర పనులు చేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు కమ్యూనిటీలో అక్కడ కూడా మనకి ఆ తల్లికి ఫీడింగ్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు వెసులుబాట్లు లేవు. కొన్ని తప్పుడు అవగాహన ద్వారా, ఉదాహరణకి బిడ్డ పుట్టగానే తేనె లాంటి పదార్థాలు ఇవ్వడం, లేదంటే ప్రసాదం లాంటివి ఇవ్వడము, తీర్థం లాంటివి ఇవ్వడం వల్ల కూడా బిడ్డ యొక్క అంటే ఆల్రెడీ ఆ ఆకలిని తగ్గిపోయి ఆ బిడ్డ ఎంత చక్కగా చురుగ్గా పాలు తీసుకోలేడు. అటువంటి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు. సో కొంతమంది ఆవు పాలు, గేదె పాలు అవి ఇస్తారు, అవి కూడా ఇవ్వకూడదు. సో ఇలా అటు తల్లిని, తర్వాత తల్లికి సహాయం చేసేటువంటి తండ్రిని, అంటే ఫాదర్ లేదా అంటే ఆ పాలు ఇచ్చే తల్లి యొక్క హస్బెండ్, కుటుంబము అన్ని రకాలుగా అవగాహన ఏర్పరచుకొని తప్పకుండా ప్రతి శిశువుకు పుట్టిన గంటలోపే తల్లిపాలు ఇవ్వాలి. ఇకపోతే మొదటి 6 నెలలు పూర్తయ్యేంతవరకు తల్లిపాలే సంపూర్ణమైనటువంటి ఆహారం, అది సరిపోతుంది. ఇది అంటే తల్లిపాలు అనేవి కేవలం ఆహారమే కాకుండా అనేక ప్రయోజనాలను కలుగజేస్తుంది. కాబట్టి ప్రతి బిడ్డ తల్లిపాలు తీసుకోవాలని, తద్వారా ఆరోగ్యవంతులయ్యి బాధ్యత గల పౌరులుగా ఎదగాలని మనమందరం కోరుకోవాలి. ఆ ప్రయత్నంలో మనమందరం కూడా భాగస్వాములం కావాలి. నమస్తే.